హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్లో అయితే కొత్త కలెక్షన్ వచ్చింది. సో మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాము ఈ వీడియోని. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయండి, మర్చిపోకండి. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో అందరికీ తెలుసు కదా. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సుజాత రేట్ ఏంటి ఒకసారి నాకు చెప్పు, రేట్ ఒకసారి. తొమ్మిది వందల రూపాయలు విడిగా. నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో అండి మన షాపు. మన షాపు చిన్న స్టార్టింగ్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి, చిన్న రామ మందిరం కూడా ఉంటుందండి. అది దాటిన తర్వాత మీరు ఆ సందులోకి ఎంట్రన్స్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ ఐదారు కుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి.
ఓకే,
ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladieschoice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇదంతా కూడా మొత్తం కూడా కంచి బార్డర్స్, కలంకారీ కంచి బార్డర్స్ అండి, Big borders.
Kanchi big borders. Okay
ఇవన్నీ కూడా చూడండి ఒకసారి మీరు. ఈ మొత్తం కూడా రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు టోటల్ మీకు దీంట్లో కూడా వీవింగ్ వస్తుంది.
ఓకే,
ఇదంతా కూడా కంచి బార్డర్స్, చాలా పెద్ద బార్డర్స్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్కి, శారీస్కి వాటికి అసలు మీరు చూడాల్సిన పని లేదండి. సూపర్ అంటే సూపర్ ఐటమ్స్. దీనికోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అంతకుముందు కూడా లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు కూడా బాగా సక్సెస్ఫుల్ అయింది. అయితే ఆ కంపెనీ వేరు, ఈ కంపెనీ వేరండి. అది కొద్దిగా రేటు తక్కువది, ఇది ఇంకా హెవీ క్వాలిటీ, క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ బాగుందండి ఇది.
దీని బ్లౌజ్ కూడా చూసారా, brocade blouse, Brocade blouse వస్తుంది.
Brocade blouse.
అసలు మీరు చూడాల్సిన పని లేదు. ఇవన్నీ కూడా పద్దెనిమిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీ, పద్దెనిమిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. అయితే ఇది కూడా మిక్స్, చిన్న చిన్న ఫాల్ట్ కింద వస్తుంది, కానీ ఒక చిన్న ఫాల్ట్ కూడా నాకు కనపడలేదు ఇంతవరకు.
ఓకే,
మా దగ్గర ఏ అయినా సరే ఫాల్ట్ అనేది కనపడదండి, అలాగా నీట్గా తీసుకొని వస్తాం మేము. ఈ ఇప్పుడు ప్రజెంట్ మనకు స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఆరు వందల తొంభై రూపాయలు మాత్రమే.
six ninety.
రెండు వేల రూపాయల వరకు అమ్మే ఐటమ్స్ కేవలం ఆరు వందల తొంభై రూపాయలు మాత్రమే. టోటల్ కంచి బోర్డరు, ఈ మొత్తం కూడా పళ్ళు కూడా చక్కగా జకాడ్ పళ్ళు వస్తుంది.
ఓకే,
జకాడ్ పళ్ళు, రిచ్ పళ్ళు అన్ని రకాలు వస్తాయండి. ఇవన్నీ కూడా చూడాల్సిన పని లేదు. చూడండి అసలు డిజైన్స్ అన్నీ కూడా ఎలాగుంటాయో,
ఏ శారీ అయినా సిక్స్ నైంటీ రూపీస్ అండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. చాలా చక్కగా ఉంటుంది. మొత్తం కూడా మీకు చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ. అన్ని కంచి బోర్డర్సే ఇవన్నీ కూడా. ఈ రేటుకి అసలు మీరు చూడాల్సిన పని లేదు. అన్ని టూ థౌజండ్ రూపీస్ పైన రేంజెస్ ఇవ్వండి. అన్నీ చాలా బాగుంటాయి శారీసు.
ఇదిగోండి, ఇది చూసారా, మీకు లోపల కూడా మీకు క్లాత్లో కూడా వీవింగ్ ఉంటుంది, క్లాత్లో వీవింగ్ ఉంటుంది, కింద కంచి బోర్డర్స్.
అవును,
అస్సలు శారీ అయితే వంక పెట్టాల్సిన పని లేదండి, చాలా సూపర్గా ఉంటాయండి ఇవన్నీ కూడా.
ఏదైనా సిక్స్ నైంటీ. వీడియోని లైక్ చేయండి గైస్, ఖచ్చితంగా మీ లైక్ నెంబర్ మెన్షన్ చేయండి అండి కమెంట్ సెక్షన్లో. ఇది చూడండి, ఇది ఇంకొక ప్యాటర్న్ అండి, డాన్సింగ్ డాల్స్ లాగా బాగున్నాయి.
చాలా బాగుంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా. Different different items, different different models వస్తాయి. అంతా కూడా ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. ఎన్ని రకాలు ఉన్నాయో వీడియోలో. ఇదైతే డబల్ బార్డర్ వచ్చిందండి, డబల్ బార్డర్ వచ్చింది. ఏ అన్నా ఆరు వందల తొంభై రూపాయలు మాత్రమే.
ఎవరైనా బిగ్ బోర్డర్స్ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు.
డబల్ బార్డర్స్ తీసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా వస్తుంది డబల్ బార్డర్స్. ఇదిగోండి ఇంకా చూపించడానికి ప్లేస్ లేదు కాబట్టి ఇలా పెడుతున్నాను.
ఇది కూడా బ్యాక్ సైడ్ ఇలా.
బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది.
ఓకే
ఓపెన్ చేసి చూపించమంటారు. ఇది ఒకటి బాగుంటుంది, ఇది డిజైన్ కూడా ఒకసారి ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓకే, అసలు బోర్డర్ అయితే బాగా హైలైట్ అయిందండి ఈ శారీ.
అసలు చూడండి, అసలు బార్డర్ కానీ శారీ కానీ ఇప్పుడు మొత్తం కూడా చాలా చక్కగా సేల్ ఉంటుందండి ఇవన్నీ కూడా.
ఇవి లాంగ్ ఫ్రాక్స్గా సూపర్ అండి అసలు కస్టమైజేషన్.
అసలు ముందు క్వాలిటీ మీరు ఇష్యూ పుట్టి బయటపడాల్సింది, అంత సూపర్గా ఉంటుందండి క్వాలిటీ. ఇదిగోండి ఇట్లా వస్తుంది పళ్ళు కూడా.
ఓకే
ఇది పళ్ళు, అది బ్లౌజ్.
ఓకే, ఇక ఓవరాల్ శారీస్ అండి ఇవన్నీ కూడా ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, only six ninety,
georgette అండి ఇది, జా జార్జెట్లో వీవింగ్ ఇది.
pure georgette. ఓకే
ఇది చూడండి అసలు అంత మొత్తం కూడా జకాట్ వీవింగ్, చాలా చక్కగా ఉంటుంది. కింద బార్డర్ అంతా వీవింగ్ వస్తుంది. ఇదంతా ప్రింటేనండి, ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది.
ఓకే,
ఇదంతా కూడా చూడండి అసలు శారీ అంతా కూడా ఓపెన్ చేస్తే ఇది బాందిని డిజైన్, క్రాస్ డిజైన్ వచ్చింది ఇది. అట్లానే మీరు అన్ని క్రాస్ డిజైన్ రాదు, ఇవన్నీ కూడా బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది బ్లౌజ్.
ఇది బ్లౌజ్
మిస్ప్రింట్ ఏదైనా ఉంటే రావచ్చు, లేకపోతే లేదు. అయితే దీనికైతే చిన్న మిస్ప్రింట్ కూడా లేదు, అలాగని చెప్పలేము. చిన్న చిన్న మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు. ఇది యాక్చువల్లీ ప్రైజ్ వచ్చేసేపటికి పదకొండు వందల యాభై రూపాయల రేట్ ఇది. ఈ పదకొండు వందల యాభై రూపాయల రేట్ ఇది. ఇప్పుడు చిన్న సూక్ష్మ లోపాల వల్ల మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఫైవ్ ఫిఫ్టీ.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది జార్జిటే కాదండి, ఇదిగోండి ఇది వచ్చేసేపటికి టస్సర్ వస్తుంది,
ఇది భలే డిఫరెంట్గా వచ్చిందండి. పైన శారీ అంతా ఒకటి, ఇక్కడ బార్డర్ వచ్చేసరికి డిఫరెంట్
బార్డర్ అంతా ఒకటి వస్తుంది, చాలా బాగుంటుంది. అన్ని రకాలు అంటే వాడి కంపెనీలో వాడి మొత్తం వెయ్యి రూపాయల పైన తయారయ్యే ఐటమ్స్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ వస్తుందండి ఇదంతా కూడా. ఇది వచ్చేసేది మళ్ళీ జార్జిట్, క్రేప్ జార్జిట్ అంటారు దీనికి, ఇట్లా వస్తుంది ఇది.
జిగ్జాగ్ మోషన్ వచ్చింది. అయితే మంచి
ఇది మళ్ళీ ప్యూర్ జార్జిట్, ఇది కూడా. ఇది డబల్ బార్డర్ వచ్చింది ఇది.
అట్లాగా వాళ్ళ దగ్గర వచ్చే సింగిల్ సింగిల్ మిక్స్ మిక్స్ అంతా కూడా వస్తుంది. ఇది జార్జెటే పైపింగ్ కొంతమంది బాగా వాడుతున్నారండి ఇప్పుడంతా కూడా. లైట్గా మీకు బార్డర్ అనమాట ఇది.
ఇది మంచి క్లాస్ అండి అసలు శారీ, ఇది బాగుంది.
అవునండి, ఇదిగోండి, ఇది డోలా సిల్క్లో వస్తుంది ఇది.
ఓకే,
అట్లా వాళ్ళ దగ్గర సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయని కంపెనీ సింగిల్ సింగిల్ పీసెస్ అన్నీ వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు త్రిబుల్ డబల్ బార్డర్ వస్తుంది.
double border.
హల్దీ ఫంక్షన్స్కి వాటి కూడా బాగా తీసుకెళ్తున్నారు. ఇదిగోండి, ఇది వచ్చేప్పుడు చూడండి, అసలు రెడ్ కలర్ బాందిని డిజైన్ అండి. అసలు ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది బాందిని డిజైన్. కింద weaving, లోపల చెక్స్ వీవింగ్.
Okay
ఇది గడి కూడా శారీ అంతా కూడా చెక్స్ వీవింగ్ బాందిని డిజైన్ స్టైల్లో వస్తుంది. ఇదిగోండి, ఇది దీనికి దీనికి ఇదిగోండి ఇక్కడ కొద్దిగా మీకు కలర్ ఒకటి వచ్చింది చూసారా, అదే మిస్ప్రింట్.
okay,
ఇదిగోండి డబల్ బార్డర్, అసలు ప్యూర్ జార్జెట్ అండి. ఇది కూడా డబల్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి బ్లాక్ అండ్ వైట్ వస్తుంది. ఇది ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది బ్లాక్ అండ్ వైట్, చాలా చక్కగా ఉంటుంది.
black అండి.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు ఏ శారీ అయినా సరే, అసలు చూడాల్సిన పని లేదు. మంచి ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి డబల్ షేడెడ్గా వస్తుంది, చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ కూడా.
వీడియోని లైక్ చేయండి అండి. లైక్ నెంబర్ కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి అండి.
ఇవన్నీ కూడా చక్కగా సీల్ పీసెస్ అండి, చక్కగా నీట్గా ఉంటుంది. ఇది ఇదంతా కూడా లేటెస్ట్ ఐటమ్స్, లేటెస్ట్ స్టాక్స్, చాలా చక్కగా ఉండే స్టాక్స్ ఇవన్నీ కూడా.
అసలు మంచి మంచి శారీస్ అండి.
ఇదిగోండి డబల్ బార్డర్ ఇది, ఇది చూసారా డబల్ బార్డర్ అంత చక్కగా ఉంటుందండి, అంత చక్కగా ఉంటుంది. ఇది పోచంపల్లి డిజైన్ వచ్చిందండి దీనికి. అసలు చూడండి రత్నావళి కలర్కి కింద బార్డర్ చూసారా అంత చక్కగా ఉందో, ఒక పట్టు చీర బార్డర్ ఎలా ఉంటుందో అంత చక్కగా ఉంటుంది.
అవును,
ఇవన్నీ కూడా చాలా చక్కని శారీస్ అండి. కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి శారీస్ ఇవన్నీ కూడా, వంక పెట్టాల్సిన పని లేదు.
వావ్.
ఇది ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇంకా ఇదిగోండి ఇది చూడండి, అసలు త్రిబుల్ బార్డర్ వచ్చింది ఇది. ఇది కూడా మీకు సేమ్ అదే కాస్ట్లో వస్తుంది, త్రిబుల్ బార్డర్ వచ్చింది ఇదంతా కూడా. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఇవన్నీ కూడా.
ఓకే ఓకే,
ఇదిగోండి ఇంకా కలర్ చార్ట్ మీకు పెట్టడానికి మేము ఇలాగ పెడుతున్నాను నేను, అంతా కూడా ఇట్లా వస్తుంది. ఇంకా చాలా ఉంటాయండి, ఇంకా మీకు స్టాక్స్ అయితే చాలా ఉంటుంది. మీరు డైలీ తీసుకునే డైలీ వచ్చి చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇది ఒక ఐటమ్ చూడండి, కొరియర్ కూడా చేస్తానండి.
కొరియర్ కూడా చేస్తారండి చక్కగా. ఇది బాగుందండి అసలు, భలే వచ్చింది శారీ.
మొత్తం ఇది మీకు టిష్యూ స్టైల్లో ఉంది చూడండి, మీకు మొత్తం మెరుస్తూ ఉంటుంది, చాలా చక్కగా ఉంటుందండి శారీ.
అవునవును,
ఇట్లా వస్తుంది శారీ.
ఓకే,
ఏ శారీ అన్నా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే
ఇవన్నీ కూడా టస్సర్ సిల్క్ అంటారండి. ఇదంతా కూడా టస్సర్ వీవింగు.
ఓకే
ఇవి కూడా చాలా కాస్ట్లీ ఐటమ్స్ అమ్మా. ఇవన్నీ మొత్తం కూడా లైట్ వెయిట్ వస్తుంది. ఈ మొత్తం కూడా ప్రింట్స్ చూడండి, అంతా కూడా డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ కూడా. క్వాలిటీలు అంతా కూడా పైన కింద వీవింగ్ బార్డర్స్ వస్తుంది. ఈ చాలా కాస్ట్లీ అమ్మా. యాక్చువల్గా చెప్పాలంటే మిస్ప్రింట్ వల్ల మనకి స్పెషల్ రేట్లో రావటమే కానీ మామూలుగా ఫ్రెష్గా అయితే రావు. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మిస్ప్రింట్ ఇక్కడ చూసారా, వైట్ గీత వచ్చింది.
అవును,
అంటే మీకు బ్లౌజ్ కాడి నుంచి మీరు కట్టు చెంగులోకి వెళ్ళిపోతుంది ఇది బ్లౌజ్. అట్లాగా ఏదైనా ఎక్కడైనా వైట్ గీత వస్తే రావచ్చు, చెప్పలేము. ఇవి ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్ ఐటమ్స్ వచ్చేసప్పటికి అన్నీ మీకు పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయలు అమ్మే ప్యూర్ టస్సర్ డిజిటల్. ఈ ప్యూర్ టస్సర్ డి డిజిటల్ ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఈ మిస్ప్రింట్ రావడం వల్ల కేవలం సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Only seven fifty.
Only seven fifty rupees మాత్రమే. అన్నీ కాస్ట్లీ రేంజెస్ అండి, అంతా కూడా సూపర్ క్లాస్ రేంజెస్. ఇవన్నీ కూడా చాలా బ్ర బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి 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 ఏంటంటే ఇవన్నీ క్వాలిటీలు కూడా బాగా తెలుస్తాయండి. ఎందుకంటే చాలా నెంబర్ వన్గా ఉంటుంది. ఇది చూడండి అసలు డిజైన్ అసలు ఎలా ఉంటుందో, స్మూత్గా ఉంటుంది, పూర్తి లైట్ వెయిట్. ఏ అయినా సరే మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, అండ్ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఇది బాగుందండి శారీ.
అసలు కింద చూసారా లోటస్ డీను, మీకు వీవింగ్ లోటస్ డీను చక్కగా మీకు మొత్తం కూడా స్ప్రే డిజైన్ లాగా వస్తుంది.
అవును
చాలా సూపర్గా ఉంటుందండి ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఏ శారీ అయినా సరే seven fifty rupees, light misprint ఉంటే ఉంటుంది. అన్ని హై క్లాస్ క్వాలిటీ అండి, అంతా కూడా బాగా సూపర్ క్లాస్ షోరూమ్ టేస్ట్ అండి. ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇది చూడండి, ఇది ఇది మీకు వచ్చేది మీకు మధ్యలో స్వీకెన్సీ వస్తుంది.
అవును
ఈ క్లాత్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు మొత్తం కూడా స్వీకెన్సీ వస్తుంది. జరీ వీవింగ్, ఆ డిజైన్స్ చూడండి ఎంత టాప్గా ఉంటుందో. ఇవన్నీ కూడా ఇదిగోండి బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. మీ ఇవన్నీ కూడా ఆ రేట్లో వస్తుంది. అన్నీ పదిహేను వందల రూపాయలు, పదహారు వందల రూపాయలు, దాదాపు రెండు వేల రూపాయలు రేంజెస్ ఇవ్వండి. మొత్తం A to Z seven fifty rupees, చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అండి. ఇదిగోండి క్లాత్లో వీవింగ్ వస్తుంది. ఇది ఈ బ్లాక్ డిజైన్ వచ్చిందండి డిజిటల్. అసలు ఇదిగోండి ఇట్లా వస్తుంది, క్లాత్లో వీవింగ్ ఉందండి చూడండి. ఇది మీకు బాగా అబ్జర్వ్ చేసుకుంటే తెలుస్తుంది మీకు వీవింగ్ డిజైన్ వచ్చి మీకు మొత్తం డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
అవునవును.
ఇవన్నీ ఇవన్నీ కూడా మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఇయ్యే కేవలం.
ఓకే,
చాలా బాగుంటుంది. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. చాలా చక్కని మోడల్స్, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి కొండలంచు వచ్చేసింది చూడండి, పోచంపల్లి బోర్డరు కొండలంచు వచ్చేసింది
వీడియోని లైక్ చేయండి. లైక్ చేసిన నెంబర్ కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి అండి. ఇది వచ్చేసరికి ఇంకొక ప్రింట్.
ప్రింట్స్.
డిఫరెంట్ ఐటమ్ అండి, మీకు రెగ్యులర్గా దొరికే ఐటమ్స్కి వీటికి సంబంధం ఉండదండి. డిఫరెంట్ ఐటమ్స్ చాలా చక్కగా ఉంటుంది. క్వాలిటీ అంతా కూడా చూడాల్సిన పని లేదు. శారీస్ అన్ని పెద్దవి వస్తాయి, అంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి చాలా పెద్దవి వస్తాయి. అసలు అన్నీ కూడా మీరు పదహారు వందల రూపాయలు పైన రేంజెస్ క్వాలిటీలే ఇవన్నీ కూడా.
ఏదైనా seven fifty rupees.
Seven fifty rupees మాత్రమే. ఇదిగోండి ఈ డిజైన్ చూడండి, అసలు మొత్తం కూడా సీక్వెన్స్ ఉంటుంది. కింద బార్డర్ కూడా చూడండి, ఒక పట్టు చీర బార్డర్స్ ఇవన్నీ కూడా మీకు ప్యూర్ ప్యూర్ పట్టు చీరలకి ఎంత అయితే వస్తుందో పదిహేను వేలు ఇరవై వేల రూపాయల పట్టు చీర బార్డర్స్ ఎలాగైతే వస్తుందో అట్లా వస్తుంది బార్డర్స్ అన్నీ కూడా.
బాగున్నాయండి కలెక్షన్స్.
క్వాలిటీ అయితే సూపర్ అండి, క్వాలిటీ చాలా సూపర్గా ఉంటుంది. అసలు ఒక్కసారి తీసుకెళ్తే మళ్ళీ వాళ్ళు వదిలిపెట్టరు, అంత టాప్గా ఉంటుందండి క్వాలిటీస్ ఇవన్నీ కూడా. అసలు చాలా హై క్లాస్ అండి ఇవన్నీ కూడా, హై క్లాస్ క్వాలిటీస్ అన్నీ. ఇది చూపిస్తా చూడండి, ఇది ఇంకా అదిరిపోతుంది ఇది మీకు. ఇదిగోండి, ఇది లేవు ఎక్కువ ఎక్కువ రావండి ఇవన్నీ. ఏంటంటే వాడి దగ్గర కంపెనీలో ఎప్పుడో ఒకసారి ఛాన్స్గా వస్తూ ఉంటాయి మనకు కూడా. ఇది చూడండి, ఇది మీకు పళ్ళు చూడండి, ఇది పళ్ళు కానీ ఈ సీక్వెన్సీ వచ్చి మళ్ళీ మీకు ఇక్కడ వీవింగ్ అండి, ఇక్కడ ప్రింట్ వీవింగ్ సీక్వెన్సీ డిజైన్స్.
అవును,
అసలు వంక పెట్టాల్సిన పని లేదు. ఈ శారీస్ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. మీరు శారీ కట్టుకుంటే ఆ ఫీలింగ్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇదిగోండి డిజైన్ చూసారా, బ్లౌజ్ చూసారా, డిజిటల్ ప్రింట్ ఎంత చక్కగా ఉందో. ఇదిగోండి సపరేట్గా ఇచ్చేస్తాడు డిజిటల్ ప్రింట్.
ఓకే.
చాలా బాగుంటాయండి శారీస్. బాగా seven Fifty rupees మాత్రమే.
ఏదైనా seven fifty.
బాగా కంఫర్టబుల్గా ఉండే ఐటమ్స్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, చాలా బాగుంటాయి.
Okay,
ఇదిగోండి ఇట్లాగా
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూజ్ చేసుకోండి. కాకపోతే నియర్ బై ఉంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి షాప్కి విజిట్ చేయడానికి, వస్తేనే కదా కలెక్షన్ అయితే చూసుకోవచ్చండి. ఇంకా ఎవరైనా మన ఛానల్లో ఈ వీడియో చూస్తూ బిజినెస్ పర్పస్కి ఏదైనా కావాలంటే వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయొచ్చండి. Somasekhara cut pieces Address అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఫోన్ నెంబర్ వచ్చేసరికి వీడియో మీద డిస్ప్లే చేస్తున్నానండి. Seven fifty rupees.
Seven fifty rupees మాత్రమే.
ఓకే,
ఈసారి మీకు వీడియోలో మంచి మంచి డిజైన్స్, మంచి మంచి క్వాలిటీలు చూపిస్తున్నామండి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్. ఇది పళ్ళు, పళ్ళు శారీ మొత్తం టోటల్ వీవింగ్ అండి.
పళ్ళు.
ఇదంతా కూడా టోటల్ వీవింగ్, పైన కింద బార్డర్ వస్తుంది. ఇదిగోండి మొత్తం టోటల్ వీవింగే, ఎక్కడా కూడా మీకు ప్రింట్ కాదు, చక్కగా వీవింగ్ ప్యూర్. ఎలా ఉందో క్వాలిటీ చూడండి, చాలా మెత్తగా ఉంటుందండి క్వాలిటీ, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది శారీ.
ఈ కలర్ మీరు బయట చూస్తే అసలు వదలరండి, ఎందుకంటే ఇది లైట్ యాపిల్ గ్రీన్ కలర్ అండి. వీడియోలో కొంచెం వేరియేషన్ ఉంది.
ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వస్తుందండి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
ఇది బ్లౌజ్ వచ్చేసప్పటికి కొద్దిగా డిజిటల్ ప్రింట్ ఇచ్చేస్తాడు, చాలా చక్కగా ఉంటుంది.
Okay,
ఇది మీకు అర మీటర్ వరకు కట్టు చెంగు ఇచ్చేసాడండి.
కట్చింగ్. Okay,
కట్టు చెంగు కూడా కింద బార్డర్స్ వచ్చేస్తుంది, అసలు వంక పెట్టాల్సిన పని లేదు. ఇది యాక్చువల్గా రేటు పద్నాలుగు వందల యాభై రూపాయలు కంపెనీ రేటు.
ఇప్పుడు మనం ఇచ్చే మిస్ప్రింట్ కింద వస్తాయి కానీ ఒక ఫాల్ట్ కూడా లేదండి. కలర్ చార్ట్ అయితే లేదు వాళ్ళ దగ్గర. ఏంటంటే సింగిల్ సింగిల్ కలర్ చార్ట్స్ ఉన్నాయని మనకి ఇస్తూ ఉంటారు. ఇది మనం ఇచ్చే రేట్ ఇప్పుడు కేవలం కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే,
Okay, five fifty rupees.
five Fifty rupees మాత్రమే.
వీడియోని లైక్ చేయండి అండి. లైక్ చేసిన నెంబర్ అనేది కూడా మీరు కమెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి.
దీంట్లో కలర్ చార్ట్ చూడండి. అయితే చాలా లిమిటెడ్ స్టాక్ అండి ఇది. సరుకు అయితే చాలా లిమిటెడ్ స్టాక్స్. అసలు ఇవన్నీ కూడా మేము పద్నాలుగు వందల యాభై పదిహేను వందల రూపాయల రేంజెస్ క్వాలిటీలు ఇవన్నీ కూడా చాలా రేటు వీలు ఇది. అసలు
ఈ సెట్ అంతా కూడా మనకి పేస్టల్ షేడ్స్ అండి. బయట అయితే బాగా నచ్చుతాయి, వీడియోలో మాత్రం కొంచెం వేరియేషన్ ఉందండి. సో చూసుకొని తీసుకోండి. ఈచ్ కలర్ అయితే చాలా బాగుందండి. ఒరిజినల్ లుక్స్ అయితే బాగా లైక్ చేస్తారు ఇవి.
చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్ అండి.
ఏదైనా five fifty.
Five fifty rupees మాత్రమే. ఇది బ్రాసో అండి,
Kashmiri brasso.
Kashmiri brasso. అసలు చూడండి చాలా చక్ ఫస్ట్ క్లాస్గా ఉంటుంది బ్రాసో కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
Okay,
అసలు డిజైన్ చూసారా ఎంత కలంకారీ డిజైన్ లాగా వచ్చిందో. మీకు పళ్ళు మొత్తం పళ్ళు కూడా వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు.
అవును.
ఇది మొత్తం కూడా మీకు వీవింగ్లో వీవింగ్ వచ్చేసి మళ్ళీ మీకు పాయిల్ ప్రింట్ లాగా వస్తుందండి. ఇది
బోర్డర్ కూడా పైతాని అండి,
పైతానీ బోర్డరు మొత్తం కూడా చాలా చక్కగా ఉంటుంది. అయితే ఏంటంటే ఇవన్నీ వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ అనేది రాదండి. ఎందుకంటే ఈ వీటన్నిటి కూడా ఫ్యాన్సీ బ్లౌజులు వేస్తున్నారండి. మామూలుగా వీటిలో బ్లౌజులు వేసుకోవట్లేదు, ఎందుకంటే ఇలాగ డిఫరెంట్గా మీకు ఈ కలర్ రెడ్ కలరు ఈ ఈ కలర్కి అలాంటి ఫ్యాన్సీ బ్లౌజులు వస్తున్నాయి, ఫ్యాన్సీ బ్లౌజులు వేస్తున్నారు కాబట్టి వీటికి బ్లౌజులు రావండి. శారీ చాలా సూపర్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ మీకు పన్నెండు వందల యాభై రూపాయలు అమ్మే పైతానీ బ్రాసో, కాశ్మీరీ బ్రాసో. అంటే జనరల్గా మీరు మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలు అమ్మే బ్రాసోలకి వీటికి ఎటువంటి సంబంధం లేదండి. చాలా హెవీ క్వాలిటీలు, ప్యూర్ కాటన్ ఫీల్ లాగా ఉంటుంది. చక్కగా సమ్మర్లో కూడా కూల్గా ఉండే ఐటము, చాలా చక్కగా ఉంటుంది. మొత్తం కూడా పాయిల్ ప్రింట్స్ ఐదున్నర మీటర్ పక్కగా ఉంటుంది. బ్లౌజ్ ఒకటే రాదు, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు.
ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్స్. మనకి దగ్గర స్పెషల్ ఆఫర్ రేటు కేవలం మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే,
Three eighty five.
Three eighty five rupees మాత్రమే. కలర్ చార్ట్ చూపిస్తా చూడండి. అసలు డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్ అండి అంతా కూడా. ఇది చూడండి అసలు ఎలా ఉంటుందో, చాలా డిఫరెంట్ అండి అండి మీకు మా మార్కెట్లో వచ్చే డిజైన్స్కి వీటికి అసలు ఎటువంటి సంబంధం ఉండదండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్స్ అన్నీ కూడా ఇట్లా వస్తాయండి. అన్నీ కూడా మీకు పళ్ళులన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. పళ్ళులు బాగుంటుంది, శారీస్ కూడా చాలా బాగుంటుంది. చాలా డిఫరెంట్ ఐటమ్స్ అండి. ఇదిగోండి ఇట్లా ఉంటుంది.
ఓకే, ఏదైనా three hundred eighty five rupees.
Three hundred eighty five rupees. Design చూడండి అసలు ఎంత క్లాస్గా ఉంటాయంటే కలర్ చార్ట్ చాలా బాగుంటుందండి.
Wow,
కలర్ చార్ట్ కూడా ఇట్లా వస్తుంది కలర్ చార్ట్.
ఓకే,
ఇదిగోండి ఇట్లాగా డోలా అండి ఇదంతా కూడా. ఇది చూడండి, ఇది పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు డోలా, ఇది పళ్ళు.
పళ్ళు టస్సర్ డోలా.
ఇది మొత్తం కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది.
ఓకే,
అట్లా అన్నీ ప్రతి శారీ రాదండి. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్న సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ అండి. ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను, ఇటువైపు రివర్స్లో ఉన్నట్టుంది, ఒక నిమిషం చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసప్పటికి మీకు పళ్ళు దగ్గర కానించి మీరు ఇట్లా చూడండి. మీకు ఇది ఇది వచ్చేసప్పటికి మీకు కాళ్ళ మోకాళ్ళ వరకు మీకు వర్క్ వచ్చేస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది, కింద ప్రింట్ వచ్చేస్తుంది. ఇవన్నీ చాలా కాస్ట్లీ అండి, పదిహేడు వందలు పద్దెనిమిది వందల రూపాయలు అమ్మే ఐటమ్స్ అన్ని రకాలు వాడి దగ్గర కంపెనీలో సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ అండి. ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇది ఇట్లా వస్తుంది.
బ్లౌజ్
పన్నెండు వందల రూపాయల కానించి రెండు వేల రూపాయల వరకు అమ్మే ఐటమ్స్ అన్నీ కూడా సింగిల్ పీసెస్ లాట్ వస్తుందండి. ఇదంతా కూడా మిస్ప్రింట్ కింద వస్తుంది. అయితే చిన్న ఫాల్ట్ కూడా నాకు కనపడలేదు, మిస్ప్రింట్ కింద వస్తుంది కాబట్టి మనకి స్పెషల్ రేటు కేవలం ఆరు వందల తొంభై రూపాయలు మాత్రమే.
ఇప్పుడు ఎంత ప్రైస్కి ఇస్తున్నారండి? ఓకే,
ఇదిగోండి, ఇది లెనిన్ డిజిటల్, ఇది కూడా దాంట్లోనే వస్తుందండి. ఇది వచ్చేసప్పటికి క్రేప్ అండి. క్రేప్ అంటే మీరు మూడు వందలు నాలుగు వందలు అమ్మే క్రేప్ కాదండి. ఇవన్నీ కాస్ట్లీ క్రేప్స్ అన్నీ పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయలు అమ్మే క్రేప్స్ అండి. ఇవన్నీ కూడా చాలా హెవీ క్వాలిటీలు. ఇదిగోండి, ఇవన్నీ హెవీ హెవీ క్రేప్స్ అనమాట. ఇవన్నీ మీరు జనరల్గా అమ్మే క్రేప్స్కి వీటికి సంబంధం లేదండి. చాలా బాగుంటుంది శారీస్. కేవలం ఆరు వందల తొంభై రూపాయలు మాత్రమే. వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండే అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ అండి. ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది టస్సర్ వస్తుంది. ఇది టస్సర్లో కూడా మీకు లోపల కూడా మీకు వీవింగ్ లాగా వస్తుంది, చాలా డిఫరెంట్గా వస్తుంది. ఏ శారీ అయినా సరే మీకు ఆరు వందల తొంభై రూపాయలు మాత్రమే.
సిక్స్ నైంటీ రూపీస్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి, మనకి సేమ్ డిజైన్స్ అయితే రావండి. సో చూస్తున్నారు కదా, వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి లైక్ నెంబర్ కమెంట్ చేయండి గైస్, మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి, మళ్ళీ మళ్ళీ రావండి. స్టాక్ అయితే మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి.
ఇదిగోండి, ఇది క్రేప్ చూసారా అసలు ఎంత బాగుంటుందో, చాలా హెవీ అండి. ఇవన్నీ మీకు ఎన్ని థౌజండ్ రూపీస్ ప్లస్ ఇవన్నీ ఎక్కువగా క్రేప్లో వచ్చినాయి. మొత్తం కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. లెనిన్ అనేది తక్కువ వచ్చినాయండి, మొత్తం కూడా క్రేప్సే ఎక్కువ వచ్చినాయి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇంకా చూడండి అసలు డిజిటల్ ఎలా ఉందో.
Six ninety.
Six ninety rupees, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది శారీస్. ఇది లోపల కూడా వీవింగ్ ఉంటుందండి శారీలో, చాలా బాగుంటుంది. ఏదైనా సిక్స్ నైంటీ.
Design different designs, regular designs అసలు సంబంధమే ఉండదు. Different different designs, different models అండి అన్నీ కూడా. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి చక్కగా ఈ క్వాలిటీలన్నీ కూడా బాగా తెలుస్తాయండి. క్వాలిటీలన్నీ చూడక్కర్లేదు, చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుంది. ఇవన్నీ మీకు లెనిన్లోనే లైట్ వెయిట్ లెనిన్ అంటారండి. లెనిన్ కూడా కాదు, ఒక టస్సర్ స్టైల్లోనే వస్తుంది ఇది శారీ. ఇది వచ్చేసప్పటికి మీకు పళ్ళు శారీ మొత్తం కూడా పోచంపల్లి డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. పైన కింద గోటంచు మీకు జరీ బార్డర్ వస్తుంది. ఇది పైన కింద total zari border, silver zari border వస్తుంది. లైట్ వెయిట్, మీరు ఎండాకాలం కూడా చల్లగా ఉండే క్వాలిటీ. ఇదిగోండి ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ పార్ట్ చాలా స్పెషల్ ఆఫర్ రేటు, చాలా స్పెషల్గా ఇచ్చే ఐటమ్ ఇది. అయితే కలర్ చార్ట్ చాలా లిమిటెడ్గా ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మనకి స్పెషల్ ఆఫర్ రేటు. ఇది కూడా మిస్ప్రింట్ కింద అంటారు కానీ మిస్ప్రింట్ అయితే నాకు కనపడలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఇవన్నీ కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ ఇప్పుడు ప్రజెంట్ మీకు కేవలం కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే,
Two seventy five.
Two seventy five rupees మాత్రమే. కలర్ చార్ట్ అయితే చాలా లిమిటెడ్ అండి, అసలు సరుకు చాలా తక్కువ ఉందండి. ఇదంతా కూడా కూల్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా
క్వాంటిటీ కావాలంటే అవైలబుల్ ఉందండి మన దగ్గర.
అంతే.
ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్ అండి. బ్లౌజ్ వస్తుందా రాదండి?
బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ కూడా మీకు చూపించాను మీకు లాస్ట్లో బ్లౌజ్ వస్తుంది.
వస్తుంది కదా. ఓకే ఓకే. ఇదైతే బటర్ఫ్లైస్ అండి, భలే ఉంది. ఇది కూడా two seventy five.
Two seventy five rupees.
Working ఉమెన్స్కి అయితే అసలు రియల్లీ వెరీ యూస్ఫుల్ అండి శారీస్.
అంటే ఎక్కువ చార్ట్ కలర్ చార్ట్ అనేది లేదండి, అందుకనే కంపెనీ వాడు మనకి వీలుగా ఇచ్చాడు. చాలా బాగుంటుందండి ఇదంతా కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది మొత్తం డిజైన్స్ అన్నీ కూడా ఇలాగ వస్తుంది.
వీడియోని లైక్ చేయండి అండి, లైక్ నెంబర్ కమెంట్ చేయండి, మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేసుకోండి. నెక్స్ట్.